Hi hello. So ఈరోజు వన్ మోర్ రెసిపీ అనమాట. ఈ రెసిపీ వచ్చేసరికి పన్నీర్ కాజు కర్రీ చేస్తున్నాను. సో దీనికోసం ముందుగా ఇలా ఆల్రెడీ నేను రెడీమేడ్గా ఉన్నదే తీసుకున్నాను అనమాట. చూపిస్తాను. యా, this one నేను యూస్ చేస్తుంది. ఇది నేను ఆల్రెడీ డీమార్ట్ ఆల్రెడీ కట్ చేసి ఉన్నాయి, డీమార్ట్లో తీసుకున్నాను అనమాట. సో ఇది 200 గ్రామ్ ప్యాకెట్. ఇది తీసేసుకొని ఈ నీళ్ళల్లో కడిగి పెట్టుకున్నాను. వాటర్ పోసుకొని అందులో కొంచెం ఉప్పు వేసుకొని కడిగాను అనమాట. సో కడిగేసి ఇలా పక్కన తీసి పెట్టుకుంటున్నాను. ఇలా పక్కకు తీసి పెట్టినవి ఈ ఒక బౌల్లో వేసుకుంటున్నాను. కొన్ని జీడిపప్పులు వేసుకుంటున్నాను అనమాట. ఎన్ని వేసుకుంటున్నాను అంటే నేను ఒక 50 గ్రామ్స్ తెచ్చాను. అందులో కొంచెం కొంచెం పక్కన పెట్టుకొని అండ్ ఇంకొంచెం వేసుకున్నాను. మొత్తం మిగతాయి కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఇక్కడ కొంచెం పసుపు వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఇక్కడ నేను మామూలు కారమే యూస్ చేస్తున్నాను, సాంబార్ కారం. మీకు కావాలంటే విడి కారం అయినా యూస్ చేసుకోవచ్చు కలర్ కోసం. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. 2 స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. సో నేను జస్ట్ వేసుకున్నాను. యా, వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్నగా నిదానంగా కలుపుకోవాలన్నమాట, అన్ని ముక్కలకు పట్టేలాగా. సో ఇలా కలుపుకున్నాను. వీటిని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం స్టఫ్ కావాల్సినవి అన్నీ తీసుకోవాలి, ఆనియన్స్ అలాంటివి. 2 బిగ్వి ఆనియన్స్ తీసుకొని ఇలా ముక్కలుగా చేసుకొని చాప్ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటున్నాను. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. నేనైతే చిన్న ముక్కలుగా చేసుకుంటున్నాను. అండ్ ఒక 5 స్మాల్ సైజ్ టమాటోస్ 5 తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను, ప్యూరీలాగా చేసుకుంటున్నాను అనమాట. ఒక క్యాప్సికమ్ తీసుకున్నాను, చిన్న చిన్న సైజ్ది. సో దీన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటున్నాను అనమాట. ఒక సైడ్దే కట్ చేశాను because Krishna అంత ఇంట్రెస్ట్గా తినరు. సో అందుకని చెప్పి ఇది ఉంచేస్తున్నాను. రేపు నేను కర్రీ చేసుకుంటాను ఇది కొని. సో స్టవ్ ఆన్ చేసేయాలి. సో ముందుగా మనం నానపెట్టుకున్నాం కదా పన్నీరు, సో దాన్ని వేసేయాలన్నమాట. మనం దాన్ని వేసేసి మనము ఇందాక ఆయిల్ వేసాం కదా, అదే సరిపోతుంది. దట్టు నేను కొంచెం తొలిపి చల్లి చిటికెడు నీళ్ళు పోసాను అనమాట. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టి మాత్రమే. ఇంక అంతకన్నా ఎక్కువ ఫ్రై చేస్తే పాడైపోతుంది, రబ్బర్ లాగా అయిపోతుంది. సో యా, ఇలా ఉడుకుతుంది. 2 మినిట్స్ తర్వాత తీసేస్తున్నాను. మనకి ముక్క వచ్చేసరికి చూపిస్తాను మీకు ఎలా ఉండాలి అనేది.
ఇలా సాఫ్ట్గా ఉన్నప్పుడే ఆపేయాలన్నమాట, లేకపోతే రబ్బర్ లాగా అయిపోతుంది. చూసారా, ఇట్లా ఇలా. ఓకే, మొత్తం తీసేసానండి. మొత్తం తీసేసిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను కొంచెం. సో కొంచెం ఆయిల్ అండ్ కొంచెం గీ ప్రిఫర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇక్కడ ఆయిల్ కొంచెం వేసేసి ఒక 1 స్పూన్ లాగా వేసాను. హాఫ్ స్పూన్ గీ వేస్తున్నాను అనమాట. లాస్ట్లో మళ్ళీ వేసుకుంటాను, సో అందుకే కొంచెమే వేస్తున్నాను. సో నూనె కాగిపోయింది. అప్పుడు మనం చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసేసుకున్నానండి. ఇక్కడ మీకు కావాలంటే చిటికెడు ఉప్పు వేసుకోండి, కొంచెం మంచిగా మగ్గిద్ది, ఫాస్ట్గా మగ్గిద్ది. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఈ స్టేజ్లో క్యాప్సికమ్ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. సో నేను క్యాప్సికమ్ వేస్తున్నాను. ఎంత తీసుకున్నాను అనేది ముందు నేను చెప్పాను క్వాంటిటీ ఆల్రెడీ. సో క్యాప్సికమ్ వేసేసుకున్నాను. జస్ట్ నార్మల్ మగ్గితే చాలు, ఎందుకంటే మనం టమాటో ప్యూరీ వేసాక ఎట్లాగో మగ్గిద్ది కాబట్టి. కొంచెం ఉల్లిపాయలు ఎలా బ్రౌన్ కలర్లో వస్తాయో, లైట్గా బ్రౌన్ కలర్ వచ్చిందనమాట. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం టమాటో ప్యూరీ వేసుకోవాలి. సో దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడకనివ్వాలన్నమాట, నూనె పైకి తేలే వరకు. సో ఈలోపు మనం మసాలాకి ఏమేమి కావాలో చూద్దాము. మసాలా కోసం వెల్లుల్లిపాయలు అండ్ అల్లం కొంచెం, ఒక 5 ఎండుమిర్చి వేస్తున్నాను అనమాట. కొన్ని జీడిపప్పు వేస్తున్నాను, లెక్కే లేదు, జస్ట్ నార్మల్గా ఎన్నో చేతికొచ్చి తీసుకొని వేస్తున్నాను. 2 స్పూన్స్ పెరుగు వేసుకోవాలి. 2 స్పూన్స్ పెరుగు వేసుకున్నా కదా, ఇంకా మిక్సీ పట్టుకోవడమే. మనకి ఇలా మసాలా రెడీ అయిపోయింది. సో ఇలా నూనె పైకి తేలినప్పుడు ఇలా ఉడికింది కదా, ఇక్కడ బ్లాక్గా వచ్చింది. నేను అటు సైడ్ వెళ్ళొచ్చేసరికి వేరే పనికి ఇలా అయిపోయింది అనమాట. సో ఇగ్నోర్ it, కానీ మాడలేదు. సో ఇలా నూనె పైకి తేలుతున్నప్పుడు చూడండి, ఇక్కడ నూనె పైకి తేలుతుంది. తేలుతున్నప్పుడు మనం రెడీ చేసుకున్న ప్యూరీని వేయాలన్నమాట. అంటే మసాలా ప్యూరీ రెడీ చేసుకున్నాం కదా, అది వేయాలి. ఇలా ఈ స్టేజ్లో ఇప్పుడు మనం ఇక్కడ కొంచెం మసాలాలు యాడ్ చేసుకుందాం. ఉప్పు కానీ అలా ఉప్పు కొంచెం యాడ్ చేస్తున్నాను. మనం ఇందాక కొంచెమే వేసాం కాబట్టి సో కొంచెమే యాడ్ చేస్తున్నాను, సరిపోతే తర్వాతనే వేసుకోవచ్చు కదా.
ఇక్కడ ధనియాల పొడి ఒక స్పూన్ ఉన్నర యాడ్ చేస్తున్నాను అనమాట. జీలకర్ర పొడి ఉన్న వాళ్ళు జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ధనియాల పొడి ఒకటే ఉంది, సో ధనియాల పొడి ఒకటే యాడ్ చేస్తున్నాను. సో ఇక్కడ కొంచెం మిరియాల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. చేతికి వచ్చినంత తీసుకున్నాను, అంటే హాఫ్ స్పూన్ కన్నా తక్కువే తీసుకున్నాను, ఎందుకంటే మనం ఆల్రెడీ ఎండుమిరగాయలు కారం వేసాం కాబట్టి. సో చూసి వేసుకోండి, మళ్ళీ ఎక్కువ కారం అవుతుంది. మిరియాల పొడి కూడా వేసేసి మంచిగా కలబెట్టాలి. కసూరి మేతి నలిపి వేసుకున్నాను, నార్మల్గా నలిపాను. మీకు ఇది కనుక త్వరగా నలగాలి అంటే కనుక, I mean త్వరగా స్మాష్ అవ్వాలి అంటే కొంచెం వేడి చేయండి. వేడి చేసేసి ట్రై చేస్తే మీకు అవుతుంది. సో ఇది కొంచెం సేపు ఒక 2 మినిట్స్ సిమ్లో అలాగే ఉంచేసి సిమ్లో అలాగే ఉడకనివ్వాలి ఒక 2 మినిట్స్. ఇలా కొంచెం 2 మినిట్స్ ఉడికిన తర్వాత ఇక్కడ నేను పచ్చిమిర్చి వేయడం మర్చిపోయాను ఇందాక, సో పచ్చిమిర్చి వేసాను. 2 తీసుకొని మధ్యలో ఘాటు పెట్టుకున్నాను అనమాట, చాక్తోనే పెట్టేశాను. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక పావు గ్లాస్ వాటర్ పోసుకోండి. ఇందాక ఆల్రెడీ కొంచెం పోసుకున్నాం కదా, అందుకు పోసేసుకొని ఒకసారి కలబెట్టి మూత పెట్టండి. బాగా నూనె పైకి తేలేదాకా ఉడకనివ్వాలి. దాని తర్వాత వేసుకోవాలి పన్నీర్. ఇలా నూనె పైకి తేలుతున్నప్పుడు ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పన్నీర్ వేసుకోవాలన్నమాట. సో పన్నీర్ వేసి బాగా కలబెట్టేశాను. ఈ స్టేజ్లో కొంచెం కొందరు ఫుడ్ కలర్ కూడా వేసుకుంటారు, నేనైతే వేయట్లేదు న్యాచురల్ కోసం. అండ్ that ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కొంచెం బటర్ కానీ గీ కానీ ప్రిఫర్ చేయాలి. ఒక స్పూన్ నేను గీ వేసేసాను. గీని మొత్తాన్ని లోపలికి మంచిగా కలబెట్టేసి సో ఇప్పుడు మూత పెట్టుకొని ఒక జస్ట్ 2 to 3 minutes మాత్రమే మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. సో మనకి పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది అనమాట. ఇక్కడ ఈ స్టేజ్లో మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఫ్రెష్ క్రీమ్ యూస్ చేయండి. నా దగ్గర వచ్చేసరికి పాల మీద మీగడ ఉంది. వేసేసి ఒకసారి కలిపెట్టేసి
ఇలా మంచిగా కలపెట్టుకోవాలి.
టేస్ట్ చూసి చెప్తాను.
టేస్ట్ చూసాను, చాలా టేస్టీగా వచ్చింది. మీరు ట్రై చేయండి.
సో మన పన్నీర్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇలా సర్వ్ చేసేసుకొని చపాతీలో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుంది. ఐసీ కూడా అంతేమో అనిపించదు. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా అనిపించిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. Please subscribe to my channel. Bye bye, thank you. Signing off.